హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. గత 2 రోజులుగా తెలుగు సినిమా ప్రముఖులపై IT దాడులు జరుగుతున్నాయి. నిన్న చూసుకుంటే దిల్ రాజు, మైత్రి మూవీస్ పై, ఇవాళ తాజాగా సుకుమార్ కూడా ఆయనపై ఇవాళ IT దాడులు అయితే మొదలు పెట్టారు. మరి దీని వెనకాల అసలు 2 రోజులుగా కూడా తేలని లెక్కలు ఏంటి? అసలు ఈ విషయంపై మాట్లాడేందుకు మనతో ఉన్నారు సీనియర్ అనాలసిస్ రవీంద్ర బాబు గారు. నమస్తే అండి.
నమస్తే భావన.
సో మనం చూస్తున్నాము నిన్నటి నుంచి కూడా, అంటే 2 రోజులు అయింది, ఇప్పటికీ కూడా అసలు ఏ లెక్కలు తేలట్లేదు అనుకోవచ్చు. అసలు ప్రజలు కూడా చాలా ఆసక్తిగా చూస్తున్నారు. 2 రోజులు అని అంటే కూడా మామూలు విషయం కాదు. ఎందుకంటే భారీ బడ్జెట్ తో ఈ ఒక సంక్రాంతికి చాలా భారీ బడ్జెట్ తో కూడిన సినిమాలు అయితే చాలా వచ్చాయి. మరి 2 రోజులుగా ఏం తేలట్లేదు. నిజానికి చెప్పాలంటే ఏదో లింక్స్ దొరికింది, మరి లింక్స్ దొరికి ఉంటే కూడా ఈడీ కూడా రంగంలోకి దిగే ఒక పరిస్థితి అనుకోవచ్చా అంటూ కూడా ప్రచారాలు జరుగుతున్నాయి బయట అయితే. మరి దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
తెలంగాణ రాష్ట్రంలో సినిమా రంగానికి చెందిన చాలా మంది ప్రముఖ వ్యక్తులు ఆందోళన చెందుతున్న సందర్భం 2 రోజుల నుంచి జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే IT దాడులు. IT దాడులు ఎవరి మీద చేస్తా ఉన్నారు? గడిచిన 2 రోజులుగా దిల్ రాజుకు సంబంధించిన బ్యానర్స్ పైన, అంటే వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ బ్రదర్ కావచ్చు, లేదా మైత్రి మూవీ మేకర్స్, ఇంకా మ్యాంగో అని చెప్పి సింగర్ సునీత వాళ్ళ హస్బెండ్కి సంబంధించిన ఒక మూవీ మేకర్స్, ఇట్లా ప్రముఖమైన మూవీ మేకర్స్, ప్రొడ్యూసర్స్ ఇళ్లలో IT దాడులు జరుగుతూ ఉన్నాయి చాలా సీరియస్గా.
హస్బెండ్, అవును.
రెండో పాయింట్ ఏంటంటే, ఎవరైనా IT దాడులు జరుగుతున్నాయి అంటే ఆ అక్రమ సంపాదన లేదా IT లెక్కల్లో చూపించని సంపాదన లేదా వచ్చిన సంపాదనని IT నుంచి దాచిపెట్టే కార్యక్రమం ఏదన్నా జరిగినప్పుడు విషయాన్ని వెలికి తీయటానికి ఒక క్లారిఫికేషన్స్ కోసం వాళ్ళు IT దాడులు నిర్వహించడం అనేది సర్వపరిపాటిగా జరిగే విషయం.
అంటే ట్యాక్స్ పే చేయకపోతే కూడా వాళ్ళు ముఖ్యంగా కూడా
అంటే సోర్స్ ఆఫ్ మనీ సపోజ్ ఇప్పుడు అసలు ఎక్కడ స్టార్ట్ అయిందని మనం ఒక్కసారి సూక్ష్మంగా నిష్పక్షపాతంగా దీన్ని విశ్లేషణ చేసుకుంటే, ఈ మధ్య కాలంలో సినిమా రంగంలో పోటీ ఎట్లా అయిపోయిందంటే, ఎవరు ఎక్కువ పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి సినిమా తీస్తే వాడు గొప్ప వ్యక్తిగా, లేకపోతే ఆ హీరో గొప్ప హీరోగా, లేదా పాన్ ఇండియా సినిమా భారీ బడ్జెట్తో తీసిన సినిమా అనేది ప్రచారానికి ఒక కీలకమైన అంశంగా దీన్ని పరిగణలోకి తీసుకొస్తున్నారు.
అవును
గతంలో అట్లా లేకుండే చిన్న బడ్జెట్ సినిమాలు కూడా సక్సెస్ సాధించిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఎన్ని వేల కోట్లతో సినిమా తీస్తే అంత గొప్పగా చెప్పుకుంటున్నారు ఒకటి. రెండోది, కలెక్షన్స్ కూడా రిలీజ్ అయిన 1 వీక్లోనో 4 రోజుల్లోనో వేల కోట్లు కలెక్షన్ రావాలా. పుష్ప 2 చూసాం మనం, 2000 కోట్లు టార్గెట్ పెట్టుకున్నారు కలెక్షన్ 1 వీక్లో.
అవును
సో ఆ కలెక్షన్ టార్గెట్లో భాగంగా కలెక్షన్ వెంబట పరిగెడుతూ దానికి కావాల్సిన ప్రమోషన్స్ క్రియేట్ చేస్తూ జనంలో కొంత ఈ అనవసరమైన ఆందోళన క్రియేట్ చేస్తా ఉన్నారు. ఎక్కువ కలెక్షన్స్ వస్తుందంటే సినిమా హిట్ అయినట్టు అని ఒక ఆర్టిఫిషియల్ క్రియేషన్ బూమ్ కూడా క్రియేషన్ చేస్తూ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యం అంతా చూసినప్పుడు IT department ఏం ఆలోచిస్తుంది? 2000 కోట్లతో సినిమా కలెక్షన్ వచ్చింది, లేదా 450 కోట్లతో 500 కోట్లతో సినిమా తీశారు అని ప్రచారంలోకి ఎప్పుడైతే వస్తుందో IT వాళ్ళ బాధ్యత ఏంది? ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టి 400 కోట్లు 500 కోట్లు సినిమా తీశారంటే దానికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి? ఆ అమౌంట్కి, ఆ బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్కి ట్యాక్సబుల్ ఇన్కమా లేదా అనేది క్లారిటీ చూడాల్సిన అవసరం ఉంటుంది. రెండోది, కలెక్షన్స్ కూడా వేల కోట్లు వస్తాయని వాళ్లే చెప్తున్నారు. సో వచ్చినప్పుడు ఆ వచ్చిన అమౌంట్ని వీళ్ళు అకౌంట్స్ చూపిస్తున్నారా లేదా, బ్లాక్ మనీ ఉందా లేదా ఒకటి. రెండోది, హీరోస్ కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు, అవంతా కూడా బ్లాక్ మనీగా ఇస్తున్నారా, అకౌంట్లో చూపిస్తున్నారా? అకౌంట్లో చూపించకపోతే అది ఐటీకి అవాయిడ్ చేస్తున్నట్టు IT attract అవుతుంది. IT వాళ్ళు దాడుల్లో ఇవన్నీ లింకులు దొరుకుతాయి. ఇప్పుడు 2 రోజులుగా పెద్ద పెద్ద పేరు ప్రఖ్యాతులు గాంచిన దిల్ రాజు లాంటి వ్యక్తులకు సంబంధించిన పెద్ద పెద్ద సంస్థల మీద, ప్రొడ్యూసర్స్ మీద, ఈ ప్రొడ్యూసర్స్ సంస్థలకి పైసలు ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి ఇప్పుడు. అందుకే 2 రోజుల నుంచి జరుగుతున్నాయి. జనరల్గా ఉండేలో కంప్లీట్ అవ్వాల్సింది. సో ఇవన్నీ పరిశీలనలో వాళ్ళకి లభిస్తున్న ఆధారాలు మనకి ఇప్పటివరకు ప్రిలిమినరీ సమాచారం ప్రకారం చూసినట్టయితే కొంత చాలా అమౌంట్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ లోకి రాకుండా చూపించకుండా ఇన్వెస్ట్ చేసిన అమౌంట్.
అంటే సరిగ్గా ప్రూఫ్స్ చూపించకపోతే ఇలాంటివి ఇంకా ఎక్స్టెండ్ అవుతూ ఉంటుందని
అంటే ఇన్కమ్ ట్యాక్సబుల్ ఇన్కమ్ ఉంటే ఎవరు క్వశ్చన్ చేయరు.
క్వశ్చన్.
ఇప్పుడు నా దగ్గర ట్యాక్స్ కట్టి ట్యాక్సబుల్ ఇన్కమ్ 500 కోట్లు ఉంటే 500 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే ప్రాబ్లం లేదు IT వాళ్ళకి. కానీ ట్యాక్స్ అవాయిడ్ చేస్తూ వచ్చిన ఇన్కమ్కి ట్యాక్స్ చూపించకుండా, వచ్చిన ఇన్కమ్ కూడా ట్యాక్స్లోకి నేను ఎంటర్ చేయకుండా ఈ బ్లాక్ మనీ మిగతా వాళ్ళకి హీరోలకి పే చేసుకుంటూ సినిమా రంగం జనరల్గా ఇంతే ఉంటది.
అవును,
సో వీళ్ళు 2 రోజుల నుంచి జరుగుతున్న దాడుల్లో కొంతవరకు ప్రాథమిక సమాచారం ఏంటంటే పెద్ద ఎత్తున పైసలు బ్లాక్ మనీ కొంతమంది వాళ్ళ ఇళ్లలో దొరికినట్టుగా మనకి సమాచారం వస్తా ఉంది. దొరికింది కాబట్టే ఇంకా కూపీ లాగుతూ ఇంకెక్కువగా దాన్ని డిగ్గింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇంత పెద్ద అమౌంట్ ఉన్నప్పుడు చాలా మందికి డౌట్ ఏంటంటే, ఒకటి ఈ ట్యాక్సిబుల్ ఇన్కమ్ కాకుండా ఏదన్నా మ్యానిపులేట్ చేశారా అనేది. రెండో అంశం ఏమొస్తుంది, ఇందులో ఏమన్నా కుట్ర ఉందా అని. ఇప్పుడు ఎందుకంటే తెలుగు సినిమా రంగం అనేది భారతదేశంలో నార్త్ ఇండియానికి సంబంధించిన బాలీవుడ్ కంటే కూడా మించి, పాన్ ఇండియా సినిమా కంటే మించి ఇతర కంట్రీస్లో కూడా తెలుగు సినిమా రంగం దూసుకెళ్తున్న సందర్భం ఈ మధ్య కాలంలో వచ్చింది. దానికి సంతోషం, అభినందించవలసిన విషయం, గర్వపడాల్సిన విషయం. సో ఈ సందర్భం ఉన్నప్పుడు బాలీవుడ్లో ఉన్న చాలా పెద్ద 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 ప్రొడ్యూసర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద హీరోస్ ఉన్నారు. వాళ్ళకేమన్నా జలసీ లాంటిది కలిగి దీనికి ఎందుకు తెలుగు సినిమా రంగం ఇంత పెద్ద ఎత్తున దూసుకెళ్తున్న సందర్భం, దాని మీద ఏమన్నా IT దాడులు, ఈడీ దాడులు చెయ్యాలా అన్న సంకల్పం అక్కడి నుంచి ఏమన్నా కుట్రకోణం ఉందా? రెండోది, ఇండియాలో మోడీ ఈడీ అనేది ఒక ఈక్వేషన్ ఉంది.
అవును,
మోడీకి ఎక్కడైతే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుందో అక్కడ ఈడీ ఉంటుంది.
ఈడీ ఉంటుంది.
సో ఈ మనీ లాండరింగ్ జరిగింది, ఈ పెద్ద ఎత్తున IT కట్టకుండా ఈ కమాయించిన సొమ్ములో అని అనుమానం వచ్చినప్పుడు మోడీ గారు ఈడీని ఇన్వాల్వ్ చేస్తారు.
అవును.
ఇది ఒక నేపథ్యం. రెండోది, పుష్ప సినిమా పెద్ద కలెక్షన్స్ ఒకటి, పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్ గారికి కూడా పెద్ద ఎత్తున పేమెంట్ జరిగింది అనేది ఒకటి. ఇవన్నీ కూడా వాస్తవం, వాళ్ళంతా వాళ్ళు ప్రకటించుకున్న సందర్భం.
ఇక్కడ ఒక క్వశ్చన్ అండి, మనం ఇప్పుడు పుష్ప 2కి భారీ బడ్జెట్ కలెక్షన్స్ వచ్చింది అనుకుందాం, అంటే వాళ్ళు పెట్టిన దానికంటే కూడా వాళ్ళు రేట్లు పెంచడంతో వచ్చిన కలెక్షన్ ఎక్కువ అంటారా, లేదంటే నిజంగా సినిమాకి మామూలుగా వాళ్ళు పెట్టిన దాంట్లో ఇన్వెస్ట్మెంట్ కంటే ఎక్కువ కలెక్షన్ వచ్చినట్ట?
రెండు అంశాలు ఇక్కడ. రేట్లు పెంచింది కొన్ని రాష్ట్రాల్లోనే, కానీ పుష్ప పాన్ ఇండియాలో రిలీజ్ అయింది, వేరే కంట్రీస్లో కూడా రిలీజ్ అయింది. రిలీజ్ అవటానికి ప్రమో వాళ్ళు రిలీజ్ కాకముందు ప్రమోషన్లో బాగా హైప్ క్రియేట్ చేశారు, పెద్ద ఎత్తున క్రియేట్ చేశారు, భారీ ఇన్వెస్ట్మెంట్ అని క్రియేట్ చేశారు.
ఎస్,
దీనివల్ల ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించిన సినిమా కాబట్టి, ఇందులో అల్లు అర్జున్ పాత్ర కూడా ఉంది కాబట్టి, ఈ IT దాడులు సుకుమారో మీరు చెప్పినట్టు దిల్ రాజు ఇంకొకరో కాకుండా రేపటి రోజున అల్లు అర్జున్కి సంబంధించిన దాంట్లో కూడా IT దాడులు జరగటానికి అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ మనీ అంతా కూడా ఈ పెద్ద పెద్ద సినిమాలు నలుగురు ఎవరైతే ఉన్నారో ఆ హీరోలు, ఆ ప్రొడ్యూసర్స్, ఆ డైరెక్టర్స్, ఈ మేకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఈ విషయం మీద IT వాళ్ళు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసే సందర్భం మనకు ఉంది. ఆ సందర్భం ఉన్నప్పుడు ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అని చెప్తే మోడీ ఈడీని ఎంటర్ చేపిస్తాడు. ఈ విధంగా చూసుకున్నప్పుడు అల్లు అర్జున్ కానీ ఇంకా కొంతమంది ఈ మూడు సినిమాలకు సంబంధించిన వాళ్ళు కానీ కొన్ని IT ఇబ్బందులు దాడులను ఫేస్ చేయవలసిన అవసరం ఉంటది. అందులో అవకతవకలు జరిగి ఏదన్నా ఇబ్బంది ఐటీలో లెక్క చూపించకుండా అమౌంట్ ఉందని కానీ పెట్టారని కానీ తేలినట్టయితే వాళ్ళ మీద కేసులు బుక్ అయ్యే అవకాశం ఉంది. సో ఇవన్నీ విషయాలను మనం చూస్తా ఉంటే దీని వెనక రాజకీయ కోణం ఉందా, బాలీవుడ్ నుంచి కుట్ర కోణం ఉందా, లేకపోతే ఇంకెక్కడన్నా వేరే ప్రేరేపితమైన ద్వారా ఈ సంఘటన జరిగిందా అనే విషయాలు ఇంకా కొన్ని రోజులు ఆగితే IT దాడుల్లో వాళ్ళ అవుట్కమ్ ఏంటి అనేది మనకి తెలియస్తే కానీ
అంటే ఇంకా ఇక ముందు కూడా ఇంకా ఎవరి బయటపడేలా ఉన్నట్టుంది అనేది కూడా ఒక అంశంపై మనం దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే సుకుమార్, ఇప్పుడు సుకుమార్ పైన జరిగింది అని అంటే ఆబ్వియస్ గా ఆయన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ సరిగ్గా లేనప్పటికీ కూడా ఏదైనా లింక్స్ దొరికింది అని అనుకుంటే కూడా ఈడీ అయితే ఖచ్చితంగా రంగంలోనే దిగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది.
అప్పుడు చాలా మందికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది.
ముఖ్యంగా Pushpa 2 pan India hero Allu Arjun అయితే ఖచ్చితంగా బయటపడతారు.
ఎస్, ఆ విధంగా వచ్చే అవకాశం లేకపోలేదు, ఖచ్చితంగా ఆ దిశగా మూవ్ అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పుడు IT దాడులు జరిగినాయి, ఏమీ దొరకలేదు, ఏమీ లేదు, అంతా నార్మల్ ఉంది, అన్ని బుక్స్ ఆఫ్ అకౌంట్స్ లో ఉన్నాయే వీళ్ళు చూపించారు ఉంది అని అనుకుంటే IT దాడులు ఇంత లెందీగా జరగవు.
ప్రూఫ్స్ అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయని చూపిస్తే జరుగుతుంది.
ఎక్కువ టైం పడతా ఉందంటే ఎంతో కొంత అక్కడ అంటే మ్యానిపులేషన్ జరిగింది అని అర్థమవుతా ఉంది.
కంక్లూజన్ రాలేదు, ఇంకా
ఇంకా రాలేదు, ఇంకా రావడానికి కొంత టైం పట్టొచ్చు. లాకర్లు ఇవన్నీ కూడా వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది, బ్యాలెన్స్ షీట్లు అన్ని వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఈ
ఆల్రెడీ నిన్న కూడా కొన్ని లాకర్స్ ఓపెన్ చేయడం జరిగింది అని కూడా భార్యకు సంబంధించి.
దిల్ రాజు వాళ్ళ భార్యకు సంబంధించిన లాకర్ ఇంకా మిగతా వాళ్ళకి కూడా ఓపెన్ చేస్తారు.
అవును, లో కూడా విన్నాం మనం.
అందులో కూడా ఇవన్నీ తేల్చడానికి ఇంకా ఇంత టైం పడుతుందంటే ఎంతో కొంత మ్యానిపులేషన్ అక్కడ జరిగినట్టుగా మనకి అనిపిస్తా ఉంది సిచ్యువేషన్ చూస్తా ఉంటే. మరి ఇది ఇంతటితో ఆగుతుందా? ఇంకా కొంతమంది పెద్ద వ్యక్తులు జోలికి కూడా ఈ లింకుల ద్వారా వెళ్ళే అవకాశం ఉందా అనేది కూడా కొంత అనుమానం కలుగుతా ఉంది మనకి.
సో చూస్తున్నాం కదా, తాజాగా సుకుమార్ పై కూడా ఇవాళ IT దాడులు అయితే మొదలయ్యాయి. ఇదే నిజమైతే ఇక్కడ ఇవాళ ఏదైనా లింక్స్ దొరికితే మాత్రం ఈడీ కూడా రంగంలోకి దిగే పరిస్థితి అయితే చాలా అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. మరి ఈడీ కూడా రంగంలోకి దిగితే మాత్రం Pushpa 2 pan India hero Allu Arjun పై కూడా దాడులు జరిగే అవకాశాలు కూడా చాలా ఉన్నాయని మనకి తెలుస్తోంది. Thank you అండి.
Thank you.